ప్రియులారా, మన జీవితంలో ఎన్నో సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. సమస్య లేనటువంటి మనిషి ఉండరండి. ప్రయత్నిస్తే ఆ సమస్యల్లో సమాధానం కలిగి జీవించే మనుషులు మాత్రం చాలామంది మనకు కనబడతారు. ప్రతి విషయంలో కూడా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలో ఇంకెవరికి సమస్యలు లేవు. చూడండి, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు కూడా బాగున్నారు, ఆఖరికి వీళ్ళు కూడా బాగున్నారు, నేను మాత్రం ఏంటి ఇలా అయిపోయానని చెప్పేసి బాధపడే మనస్తత్వం ఎక్కువగా మనం గమనించవచ్చు ప్రజలలో. ఒకవేళ నీకు కూడా అలాంటి మనస్తత్వం ఉన్నట్లయితే కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం ఊహించే కోణాలు ఎలా ఉంటాయి, మనం ఆలోచించే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మనమే కరెక్ట్ అనుకుంటూ ఉంటాం. మనం చెప్పేదే కరెక్ట్, మనం చేసేదే కరెక్ట్, మిగిలిన వాళ్ళు చెప్పేది కరెక్ట్ కాదు. ఇంకొంతమంది అసలు ఎదుటివారు చెప్పేది అసలు పట్టించుకోరు, వింటున్నట్టుగా నటిస్తారు కానీ అసలు వినరు. అందువలన మనలో ఎన్నో సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. చాలామంది కూడా ఇలా ఆలోచించి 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 వాళ్ళ యొక్క హృదయాన్ని ఒక భారముతో కూడుకున్నటువంటి ఒక కుండ లాగా మలుచుకొని, ఇక హృదయం అంతా భారంతో నింపుకొని ఏది ఆలోచించరు, ఏది చెబుతున్నా వినరు, దేవుడు చెప్పింది అసలు పట్టించుకోరు. దీనివల్ల దేవుడు చెబుతున్నటువంటి ఒక మాట మనం చూద్దాం. ఎప్పుడు కూడా ఒక ప్రాబ్లం మన జీవితంలోకి వచ్చినప్పుడు వెంటనే మనం చేయాల్సిందేంటి, మనం చేస్తున్నదేంటి? మొదటిగా మనం చేస్తున్నది చెప్తాను, దానివల్ల మనకు వచ్చే నష్టాలు కూడా చెప్తాను. మనం చేసేది ఏంటి ఇంతకీ అనగానే థింకింగ్. ఒక ప్రాబ్లం మన లైఫ్లోకి వచ్చిన వెంటనే, లేదా మన హృదయాన్ని ఆటంకపరిచేది, లేదా మన జీవితాన్ని డిస్టర్బ్ చేసేది, లేదా మన హృదయంలో కలవరాన్ని కలిగించేది, లేదా మన జీవితంలో ఒక నష్టాన్ని కలిగించేది మన లైఫ్లోకి వచ్చి మన కంటి ముందు నుంచున్న వెంటనే మొదటగా మనం చేసేది ఏంటంటే థింకింగ్, ఆలోచించటం. ఈ ఆలోచన ఎక్కడి వరకు వెళ్ళిపోయిద్దంటే ఆలోచించి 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 చింత చాలా దూరం వెళ్ళిపోయిద్దండి. చాలా దూరం అంటే చాలా దూరం వెళ్ళిపోయింది. దీనివల్ల ఏం జరుగుద్ది ఇంతకీ అనగానే ఒక వ్యధ, మనోవ్యధ, మనోవ్యాకులము అంటారు. అంటే ఒకటి మన లైఫ్లోకి వచ్చిన వెంటనే దేని కొరకు ఆలోచించవలసినటువంటి మనం దేని కొరకు ఆలోచిస్తున్నాం అనేది ఒక ప్రశ్నగా మారిపోద్ది. కొంతకాలం వెళ్ళిపోయిన తర్వాత ఒక డిస్టర్బ్డ్ మైండ్లోకి వెళ్ళిపోయి ఒక కొంతమందిని మనం చూస్తూ ఉంటామండి. They speak English, వాళ్ళు ఇంగ్లీష్ చక్కగా మాట్లాడతారు. Even English news paper read చేస్తారండి వాళ్ళు. బట్ వాళ్ళ అవతారం కానీ వాళ్ళు ఇంక దేన్ని గుర్తుపట్టరు, జస్ట్ ఇంగ్లీష్ మాత్రం చదవగలరు. నేను నా లైఫ్లో చూసినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాను. ఏమైందనగానే అతను ఉన్నటువంటి యూనివర్సిటీలో బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలి, బాగా చదవాలని మంచి మనస్సుతోటి చదవటం వేరండి, మనస్సును చెరుపుకొని చదవటం వేరండి. మనస్సును చెరుపుకొని చదవటం అంటే నేను మాత్రం చదవాలి, వాడు చదవకూడదు, నాకు ఎలాగైనా కానీ ఇన్ని మార్క్స్ రావాలి అని పెట్టుకొని, ఇన్ని మార్క్స్ నాకు రావాలి అని పెట్టుకొని మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనం వెళ్ళామనుకోండి, అప్పుడు మార్క్స్ వచ్చినా రాకపోయినా ఏమవ్వదు. కానీ ఇన్ని మార్క్స్ నాకు రాకపోతే నా లైఫ్ వేస్ట్, నా జీవితం వేస్ట్. అగో వాడి దగ్గర పరుగు పోయింది, వీడి దగ్గర పరుగు పోయింది, అగో వాడికి కూడా మార్క్స్ వచ్చేసాయి, వీడికి కూడా మార్క్స్ వచ్చేసాయి. అంటే నేను ఒక ఎడ్యుకేషన్ ఎగ్జాంపుల్ తీసుకొని మాట్లాడుతున్నా. ఇంకా అలాంటివి మన జీవితంలో ఎన్నో ఉంటాయండి, ఎన్నో ఉంటాయి. ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటాం, పరిస్థితులు మనం ఊహించని రీతిలో వెళ్ళకుండా ఊహించని మలుపులు తిరిగి ఆ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది ఆగిపోద్ది. ఆగిపోయిన వెంటనే మన థింకింగ్ ఎలా మారిపోద్ది, ఎలా మారిపోయిద్ది అంటే, నాకంటే వెనక మొదలు పెట్టారు, వాళ్ళు కూడా కట్టేశారు, వీళ్ళు కూడా కట్టేశారు, నా లైఫ్ ఎందుకు ఇలా మారిపోయింది? ఇలా ప్రతి దాన్ని ఆలోచించి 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 సింపుల్ ప్రాబ్లమ్స్ని ఎలా మార్చామంటే ఒక సంద్రంగా, ఒక సమస్యల సంద్రంగా మార్చి, ఇటు చూసినా సమస్య కనబడుతూ ఉంటుంది, ఇటు చూసినా సమస్య కనబడుతూ ఉంటుంది, ఇటు చూసినా సమస్య కనబడుతూ ఉంటుంది. ఇక మన చుట్టూ మొత్తం కూడా మనం ప్రాబ్లమ్స్తో నిండుకుపోయి ఇక ఆ సంద్రంలో మనం మునిగిపోతున్నామేమో. కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమంది మాట్లాడుతుంటారండి, బ్రదర్ నాకు ఎందుకో సూసైడ్ థాట్స్ వస్తున్నాయి బ్రదర్, బ్రదర్ నాకు ఎందుకో సూసైడ్ చేసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది బ్రదర్ అంటూ ఉంటారు. ఎందుకు ఇలా మారిపోతున్నారు అనగానే ఒక విషయాన్ని చూడవలసినటువంటి కోణంలో చూడకపోవటం వల్ల, ఆలోచించవలసిన కోణంలో ఆలోచించకపోవటం వల్ల, దాన్ని ట్రీట్మెంట్ చేయాల్సిన కోణంలో ట్రీట్మెంట్ చేయకపోవటం వల్ల. ఏమంటే తలనొప్పికి తలనొప్పి ప్రాబ్లం ఉంటే మనం సర్జరీ మోకాలు చేయించుకుంటే ఏం ఉపయోగం అండి? వచ్చింది తలనొప్పి, then you should you should identify the problem. అసలు ఫస్ట్ ప్రాబ్లం ఎక్కడుంది, ఆ ప్రాబ్లంకి సంబంధించిన రూట్ ఎక్కడ ఉంది, అసలు ఆ ప్రాబ్లంని ఎలా క్లియర్ చేయాలి, ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఆలోచించకుండా వచ్చిన ప్రాబ్లం తలనొప్పి అయితే ట్రీట్మెంట్ మోకాలకి చేసుకుంటే ఏం ఉపయోగం ఉంటుంది బ్రదర్స్, ఏం ఉపయోగం ఉంటుంది సిస్టర్? అంటే ఇలా ఓవర్గా థింక్ చేసి థింక్ చేసి థింక్ చేసి ఇలా మనం ఓవర్గా థింక్ చేయడం వల్ల ఏమైపోతుందయ్యా అంటే ఫైనల్గా మనకంటూ ఒక గురి లేకుండా, మనం ఒక గోల్ లేకుండా మనం ఎలా మారిపోతామంటే ఒక నాశనకరమైనటువంటి ఒక మార్గానికి వెళ్ళిపోతూ ఉంటాము. అందుకే ప్రసంగి గ్రంథంలో ఒక మాట మనం చూద్దామండి. ప్రసంగి గ్రంథం మనం చూడగలిగినట్లయితే కనుక దేవుని యొక్క వాక్యం ఈరోజు మనతో మాట్లాడుతూ ఉంటుంది. దీనివల్ల మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి చూడండి ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయంలో మనం చూస్తేనండి, పదకొండవ అధ్యాయం మనం చూస్తే పదవ వచనం మనం చూద్దామండి. లేత వయస్సును నడిప్రాయమును గతించుపోవునవి గనుక నీ హృదయములో నుండి ఏంటండి, నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపు దాన్ని తొలగించుకొనుము. అసలు మన లైఫ్లో వచ్చే సమస్యల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఈ హెల్త్ ప్రాబ్లమ్స్కి మనం ఒకవేళ పర్సంటేజ్ క్యాల్కులేట్ చేయగలిగితే గనక నైంటీ నైన్ పర్సెంట్ ప్రాబ్లమ్స్ దేనికి వస్తాయంటే వ్యాకుల పడటం వలన, చింతించుట వలన, ఆలోచించుట వలన, అధికముగా ఆలోచించుట వలన, దేవుడు చెప్పిన కోణంలో ఆలోచించకపోవటం వలన. అసలు మనకి ఎందుకు తలనొప్పి వచ్చిందండి ఫస్ట్ అనగానే, ఎక్కువ వర్క్ చేసి స్ట్రెస్ అయ్యి రావడం అనేది వేరు, అది maybe one percent two percent లేదా ఒక టెన్ పర్సెంట్ వేసుకుందాం. కానీ ఎక్కువగా ఆలోచించుట వలన ఎక్కువగా ఆలోచించుట వలన ప్రాబ్లమ్స్ బాగా వస్తాయండి. బాగా అంటే ఓవర్ థింకింగ్ అంటారు, ఎక్కువ మోర్ థింకింగ్. ఇక థింక్ చేసి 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 బాగా ఆలోచించటం వల్ల ఆ మైండ్ డిస్టర్బ్ అయిపోయి హెడేక్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు హెడేక్ నుంచి ఏమైపోతుంది ఇంతకీ? వేరే ప్రాబ్లమ్స్, వేరే ప్రాబ్లమ్స్, వేరే ప్రాబ్లమ్స్. ఏ పని చేయబుద్ధి అవదు, ఏ పని చేయబుద్ధి అవదు. అప్పుడు చేయవలసినటువంటి పనులు చేయటం మానేస్తాం. అయ్యో ఈ పని ఆగిపోయింది, ఆ పని ఆగిపోయింది, ఈ పని ఆగిపోయింది, ఆ పని ఆగిపోయింది, నేను వేస్ట్, నీ ఏ పని చేయట్లేదు, ఇంకా స్ట్రెస్, డిస్ట్రెస్ ఇలా అయిపోయి డిస్టర్బ్ అయిపోయి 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 ఇంకా ఎలా ఎలా మారిపోతామయ్యా అంటే దేహాన్ని చెరిపివేసే ఈ వ్యాకులాన్ని మనం హృదయంలో నింపుకున్నాము అంటే థింకింగ్, Over thinking. దేనికంటే వచ్చినటువంటి సమస్య అలాంటిది. మరి మనం చెప్పే మాటలండి, వచ్చినటువంటి సమస్య అలాంటిదండి. మీకేం తెలుసు బ్రదర్, నా లైఫ్లో ఎప్పటి వరకు వచ్చినటువంటి సమస్యలని ఒక ఎత్తు బ్రదర్, అసలు ఈ సమస్య అనేది నేను సాధించలేనిది బ్రదర్.